ఎలా చూడాలంటే ఈరోజు ఇంకా చివరి విడత, ఈ రోజుతో ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అయితే పూర్తిగా ముగియబోతోంది. మరో నాలుగు రోజుల్లోనే ఫలితాలు, నాలుగు కూడా కాదు మూడు రోజులు ఈ రోజు కంప్లీట్ అయిపోతే, సో ఆరు గంటల వరకు కూడా కొనసాగనుంది పోలింగ్.
యా యా వీటన్నిటికంటే కూడా ఎక్కువగా దేశ ప్రజలు కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫలితాల గురించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆసక్తి కానీ, ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తాయనేటువంటి ఆసక్తి ఉంది. అసలు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ అంటున్నారు కానీ ఎగ్జిట్ పోల్స్ అంటే ఎగ్జాక్ట్ ఏంటంటే, అంటే పోలింగ్ బూత్లోకి వెళ్ళినటువంటి ఓటరు ఓటేసి బయటికి వచ్చేటప్పుడు ఎగ్జిట్లో ఎగ్జిట్లో నిలబడినటువంటి సర్వేయరు ఎవరైతే పల్స్ తీసుకుంటారో ఆ పల్స్ సర్వేయరు అక్కడ అభిప్రాయం అడుగుతారు.
అతని మూడ్ ఎలా ఉంది?
ఇది దీనికి కొన్ని నిబంధనలు వాడు వాడతారు, కొన్ని అంటే ఒక ఫ్రేమింగ్ వాడతారు.
ఓకే.
ఒక పది మందిని ఒక పది మందిని శాంపిల్స్ తీసుకోవాలి అంటే దాంట్లో ఒక ఒక అంటే యువకులు ఉండే ఉండేలాగా, మహిళలు ఉండేలాగా, ఉద్యోగస్తులు ఉండేలాగా, వయోధికులు ఉండేలాగా, కొత్త ఓటర్లు ఉండేలాగా ఇట్లా మొత్తం కలిపి దీన్ని శాంపిలింగ్ చేస్తారు.
అన్ని వర్గాల వాళ్ళు ఉండేలాగా చేస్తారు. ఓకే.
ఈ శాంప్లింగ్ని మొత్తం అక్యుములేట్ చేసి ఫలితాలు ఇస్తారు.
ఓకే.
ఈ ప్రక్రియ అసలు సిస్టమాటిక్ ప్రక్రియ ఇది, సిస్టమాటిక్ ప్రొసీజర్ ఇది. కానీ దీన్ని దీని ప్రకారం ఎంతమంది చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ప్రశ్నార్థకమే.
అవును.
అసలు ఎగ్జిట్ పోల్స్ని భారతదేశంలో స్వతంత్రానికి ముందు జరిగినటువంటి డొమినియన్ స్టేటస్లో జరిగినటువంటి ఎన్నికల్లోనే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక ఒక అంటే కాంగ్రెస్ పార్టీ దాదాపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఉండేవారు. రెబల్స్ కూడా అంటే పోటీలో ఉన్న రెండో అభ్యర్థి కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇంకో వర్గానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళే ఉండేవాళ్ళు. దీనికి అప్పట్లో పాటించినటువంటి ఎగ్జిట్ పోల్ ప్రక్రియ ఏంటంటే ఇది ఖచ్చితంగా కొంత హాస్యాస్పదంగా కూడా ఉంటుంది. అంటే కా తమకు ఓటేసేటటువంటి వాళ్ళు ఒక చిన్న కర్ర ముక్క తీసుకొచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక గుట్టగా పడేయాలి. దాని ఆధారంగా ఫలితాలు వచ్చే లోపు ఏ గుట్ట పెద్దగా ఉంటుందో ఆ గుట్ట ని లెక్క అంటే కాల్చి లెక్క అంటే చూసి లెక్క పెట్టుకొని తమ గుట్ట పెద్దగా వస్తే కాల్చి సంబరాలు చేసుకునేవాళ్ళు.
ఏ గుట్ట పెద్దగా ఉంటే ఓకే. ఓకే.
కర్ర ముక్కలు కాబట్టి కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఇది భారతదేశంలో ఎగ్జిట్ పోల్స్ యొక్క మొదటి ప్రక్రియ. నాకు తెలిసి పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఐదు ఆ టైంలో ఏదైతే డొమినియన్ స్టేటస్ ఉండేదో ఆ డొమినియన్ స్టేటస్ ఉన్నప్పుడు ఈ ఈ ప్రక్రియ ఉండేది. ఇది అంటే పాఠంగా విన్నప్పుడు మాకు నవ్వుకున్నాము, ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా నవ్వు అంటే హాస్యాస్పదంగానే ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
అయితే ఈ ప్రక్రియ నుంచి మారుతూ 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 వచ్చి ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ సిస్టంలో పల్స్ తీసుకోవటం అనేటటువంటిది, పబ్లిక్ పల్స్ తీసుకోవటం అనేటటువంటి ఫార్ములా ఫార్మాట్లోకి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ ట్యాబ్లర్ ఫామ్లో ఉన్నటువంటి ఫార్మాట్ని తీసుకొని దాంట్లో ఏ వాళ్ళు ఏ సెగ్మెంట్కి సూట్ అవుతారో చూసుకొని ఆ సెగ్మెంట్ విషయంలో దాన్ని ఎదురుగా టిక్ చేస్తే వీటన్నిటిని అక్యుములేట్ అవుతున్నాయి. వీటన్నిటిని తీసుకెళ్ళి ఈ డివైస్లన్నీ తీసుకెళ్ళి మొత్తం సమాచారాన్ని క్రోడీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం ప్రక్రియలో మార్పు జరిగినా కానీ అంటే అంటే శాంటిటీ విషయంలో కొన్ని ప్ర ప్రశ్నలే ఉన్నాయి. చాలా ప్రముఖ సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితులు కూడా చాలా చూసాం మనం.
ఓకే.
అంటే సి ఓటర్ కానీ, సిఎన్ఎన్ ఐబిఎన్ కానీ, ఐఎన్బిసి కానీ, ఇట్లా అంటే రకరకాల సంస్థలు దేశంలో ప్రముఖ సంస్థలుగా ఉన్నటువంటి పోల్ అసెస్మెంట్ సంస్థలు కూడా తప్పులు, సర్వే సంస్థలు కూడా సర్వే సంస్థలు కూడా కొంచెం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఫలితాలకి విరుద్ధంగా వచ్చినటువంటి పరిస్థితి.
సర్వే సంస్థలు కావచ్చు, మీడియా సంస్థలు కూడా భిన్నంగా వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇక్కడ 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 ఈ ఈసారి మాత్రం ఎగ్జిట్ పోల్ ఆధారంగా జరిగేటటువంటి టీవీ డిబేట్లని మేము మేము పాల్గొనము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది.
అవును.
కాంగ్రెస్ పార్టీ అధికార మీడియా సెల్ ఇన్ఛార్జు ఆయన చాలా క్లియర్గా ప్రకటన జారీ చేశాడు. ఎక్స్లో కూడా అదే పోస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఈ చర్చకి దూరంగా ఉంటుంది. అంటే కాంగ్రెస్ పార్టీ చర్చకు దూరంగా ఉన్నా ఉండకపోయినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎట్లా వచ్చినా ఇంకో మూడు రోజుల్లో నిజమైన ఫలితాలే రాబోతున్నాయి.
ఓకే.
వాస్తవంగా ఫలితాలకి పోల్కి కనుక గ్యాప్ ఎక్కువగా ఉంటే, ఎగ్జిట్ పోల్ ఫలితాలకి దీనికి గ్యాప్ ఎక్కువగా ఉంటే అప్పుడు ఒక రకమైనటువంటి పరిస్థితి ఉండేది.
ఓకే.
ఈ ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు వచ్చే ఎగ్జిట్ పోల్ ఫలితాల ఆధారంగా రాబోయే మూడు రోజుల పాటు, ముఖ్యంగా రాబోయే రెండు రోజుల పాటు, అంటే రేపు సండే వచ్చింది కాబట్టి మండే రోజు స్టాక్ మార్కెట్ యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఇచ్చేటటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి సంస్థ యొక్క క్రెడిబిలిటీని ఆశిస్ పరిశీలిస్తారు. అట్ the same time ఒక రోజు గ్యాప్ ఉంది కాబట్టి దాని మీద ఇంకా పూర్తిగా మేధోమథనం జరుగుతుంది. దీని ప్రభావం సోమవారం రోజు మార్కెట్ మీద ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఒక పక్క స్టాక్ మార్కెట్ ప్రభావం కోసం ఎగ్జిట్ పోల్ ఫలితాలు పనిచేస్తుంటే, మరొక పక్క బెట్టింగ్కి సంబంధించినటువంటి వాళ్ళు, సత్తా మార్కెట్ అంటారు దాన్ని, బెట్టింగ్కి సంబంధించినటువంటి వాళ్ళ మార్కెట్ ఏదైతే ఉందో అది జీరో బిజినెస్.
ఓకే.
అది దాని విషయంలో చాలా ప్రభావం చూపిస్తున్న విషయం వాస్తు గమనించాలి.
ఓకే.
ఎగ్జిట్ పోల్ ఫలితాల అనేది కేవలం ఈ బెట్టింగ్ రాయుళ్ళకి, బెట్టింగ్ సంస్థలకి మాత్రమే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దాని ఆధారంగానే అంచనాలు ఉంటాయి. అయితే ఇక్కడ కూడా ఖచ్చితంగా వైరుధ్యాలు ఉంటాయి. ఇప్పటి వరకు ప్రీ ఇప్పుడు ప్రీపోల్ విషయంలో కొంత శాంటిటీ ఉంది.
ఓకే.
ప్రీపోల్ ఎందుకు శాంటిటీ ఉంది అంటే ప్రీపోల్ సర్వేల విషయంలో కొంత గ్రౌండ్ వర్క్ చేసి చేస్తారు అనేటటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా చేయడానికి ఆస్కారం కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్పే ఎగ్జిట్ పోల్ ఫలితాల దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ విజయే ఓటేసి బయటకు వస్తున్నాడు. బయటకు వస్తున్నప్పుడు అక్కడ అడిగితే నా వ్యక్తిగతమైనటువంటి అంశాన్ని నీకెందుకు చెప్పాలి అనేటటువంటి వాళ్ళు కూడా గణనీయంగా ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఉంటారు.
వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అదే సందర్భంలో విజయ్ నిజంగా అక్కడ అంటే ఒక ఒక ఎగ్జిట్ పోల్ని శాస్త్రబద్ధంగా ఎందుకు ఆలోచించాలి అంటే అప్పుడే ఓటేసి వస్తారు. ఓటేసి రాగానే ఉండేటటువంటి ఆ ఫ్రెష్ ఫీల్ ఏదైతే ఉంటుందో ఆ ఫీల్ని జనరల్గా బుల్డోచ్ అంటే తప్పుదారి పట్టించరు, యాక్చువల్గా ఎవరికి ఓటేశారో వాళ్ళ గురించి చెప్తారు అనేది ఒక ప్రాథమికమైనటువంటి మానసిక శాస్త్ర కంక్లూజన్. కాబట్టి అట్లా తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కానీ దీని విషయంలోనే ఇప్పుడు నేను అంటే మార్కెట్ మీద, స్టాక్ మార్కెట్ మీద, అదే సందర్భంలో ఈ బెట్టింగ్ మార్కెట్ మీద ఏదైతే ఆధారపడి దీని ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ సంస్థలు ఆ వ్యక్తులు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి బయలుదేరతారు.
ప్రభావం చూపిస్తుందో.
ఇప్పుడు కొత్తగా వీటన్నిటితో పాటు ఇక రకరకాల జ్యోతిష్యాలు వచ్చినాయి. పోల్ జ్యోతిష్యం ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్. ఒకళ్ళు గవ్వలతో చెప్తారు, ఒకళ్ళు చిలకతో చెప్తారు, ఒకళ్ళు ఏంటి బియ్యం గింజలు పోసేదో చెప్తారు. ఇట్లా రకరకాల ఇవైతే వచ్చినాయి. వీటన్నిటికీ వెనక ఏంటంటే ఒకటి సహజంగా పోలింగ్ పట్ల, రాజకీయాల పట్ల, రాజకీయ నిర్ణయాల పట్ల, రాజకీయ ఫలితాల పట్ల ఉండే ఆసక్తి, సగటు జీవి జీవికి ఉండేటువంటి ఆసక్తి ఒక కారణం అయితే, రెండో కారణం అదే సందర్భంలో దీనికి రాజకీయపరమైనటువంటి అఫిలియేషన్స్ కూడా ఉంటాయి. తమ పార్టీ గెలవాలి అని, గెలుస్తుందని ముందు మాట వినాలి అనేటటువంటి ఆసక్తి కూడా ప్రజల్లో ఉంటుంది. ఇవన్నీ ఒక పక్కన ఉంటే మరో పక్కన దీని అన్నింటినీ నేను చెప్పినట్టుగా బెట్టింగ్కి సంబంధించినటువంటి బెట్టింగ్ రాయుళ్ళు, బెట్టింగ్ రాయుళ్ళని ఆర్గనైజ్ చేసే ఈ బెట్టింగ్ సంస్థలు, అంటే దానికి సంస్థ రూపం ఇవ్వాలా వద్దా అనే దగ్గర మళ్ళీ కొంత వివాదం ఉంది. కొన్ని చోట్ల బెట్టింగ్ సంస్థలు అనే రూపంలోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మనకి ఆంధ్ర తెలంగాణ లాంటి చోట్లయితే వ్యక్తుల సమూహాల మధ్య జరుగుతున్నటువంటి బెట్టింగ్లు ఉన్నాయి. వీటన్నిటినీ కనుక క్రోడీకరించి చూస్తే ఈ శాస్త్రాన్ని, గవ్వల శాస్త్రాన్ని, వీటన్నిటిని జ్యోతిష్యాల్ని చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఇవి ఈ సంస్థలే నియంత్రిస్తున్నాయి అనేటటువంటి మాటలు కూడా కొన్ని అనుమానాలు, కొన్ని ప్రభా దాని ప్రభావాలు, రకరకాల అంశాలు అయితే ఖచ్చితంగా చర్చలో ఉన్నాయి. యా
రైట్. ఇక దీంతో పాటుగా మనం పోలింగ్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఈరోజు చివరి విడత పోలింగ్, ప్రధాని మోదీతో సహా కొంతమంది ప్రముఖులు కూడా ఈరోజు బరిలో నిలిచారు.
యా
సో పోలింగ్కి సంబంధించి, దాని ఏర్పాట్లకు సంబంధించి, ప్రక్రియకు సంబంధించి ఎలా చూడాలి?
ప్రధాని మోడీ నియోజకవర్గానికి సంబంధించి నేను గతంలోనే చెప్పినట్లుగా వారణాసిలో నామినేషన్ ప్రక్రియనే విజయోత్సవంలాగా జరిపింది ఎన్డీఏ కూటమి.
వారణాసి.
కాబట్టి అక్కడ గెలుపు ఓటముల మధ్య పెద్దగా దాని మీద ఆశలు, దాని మీద పెద్దగా చర్చలు లేనప్పటికీ మోడీకి సంబంధించినటువంటి ఆ క్రా కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా ఏదైతే నామినేషన్ కార్యక్రమం ఉందో అదే విజయోత్సవంగా జరిగిందనేది ఖచ్చితంగా చెప్తారు. ఇక ఇంకా ఇంకా కొంతమంది బీజేపీ స్టార్ క్యాంపెయినర్ అయినటువంటి కంగనా రనౌత్ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలో ఉన్నారు. అట్లాగే మన టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్లో నెంబర్ టూగా చెప్పేటటువంటి అభిషేక్ బెనర్జీ కూడా పోటీలో ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించినటువంటి అంశాలు కీలకంగా ఉంటే, ఇక అంటే ఎన్నికలకి సంబంధించినటువంటి చివరి అంకం కాబట్టి ఈరోజు ఫోకస్ అంతా, ప్రజల ఫోకస్ అంతా నేను ఇందాకటి నుంచి చెప్పినట్టుగా ఎగ్జిట్ పోల్స్ మీద అన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎగ్జిట్ పోల్స్ విషయంలో ఏం చెప్తారు, ఎట్లా వెళ్తుంది, ఏ ఏ రకమైనటువంటి కంక్లూజన్స్ వస్తాయి అనేటటువంటి చర్చలే ఉన్నాయి.
ఓకే
ఎగ్జిట్ పోల్స్నే ఎగ్జాక్ట్ పోల్స్గా చూడాలా, ఎగ్జిట్ పోల్ రిజల్ట్నే ఎగ్జాక్ట్ పోల్ రిజల్ట్గా చూడాలి అంటే దానికి వీళ్ళు ఆ సంస్థ పాటించినటువంటి మెకానిజం ఏదైతే ఉందో దాన్ని పరిశీలిస్తే కానీ అర్థం కాదు. కానీ ఈ మెకానిజంని మొత్తాన్ని క్రోడీకరించి మొత్తం ఒక ఒక కంపైల్ చేసి ఒక ఫైనల్ రిపోర్ట్గా ఇచ్చే క్రమంలో జరిగేటటువంటి చర్చ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ సంస్థలో పనిచేసే ఉద్యోగుల ఇంటిగ్రిటీ నుంచి సంస్థ యాజమాన్యం యొక్క ఇంటిగ్రిటీ వరకు రకరకాల అంశాలు ప్రభావం చూపుతాయి. కానీ ఎగ్జిట్ పోల్ ఫలితాలు విరుద్ధంగా విరుద్ధ అంటే డిఫరెంట్ సంస్థలు డిఫరెంట్ ఒపీనియన్ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది అనేది క్లియర్. యా.
రైట్.